Chandrababu ఎప్పుడూ అంతే, రూల్స్ పెడతాడు, తాను మాత్రం పాటించడు. క్యాడర్కు, ప్రజలకు, అధికారులకు బోల్డ్ నీతులు చెబుతుంటాడు మైకు పట్టుకొని, కానీ తనకు అవేవి మాత్రం వర్తించవు. ఆయన అన్నిటికీ అతీతుడు, ఆయనకు మకిలి అంటాడు సూర్యుడు. మరి ఇక పార్టీకి సంబంధించిన సీట్లు ఇచ్చే విషయంలో కూడా ఆయన చాలా రూల్స్ పెట్టారు. కుటుంబానికి ఒక్కటే టికెట్ అని గట్టిగా ప్రకటించారు. కానీ కిందున్న మాత్రం కానీ కిందనే చిన్న అక్షరాలతో కొందరికి మాత్రం ఈ రూల్స్ వర్తించవు అని రాశారు. కుటుంబానికి ఒక టికెట్ మాత్రమే అనే రూల్ పెట్టి కొన్ని కుటుంబాలకు చెక్ పెట్టిన చంద్రబాబు ఇంకెన్నో కుటుంబాలకు మాత్రం రెండేసి మూడేసి సీట్లు ఇచ్చి గన గొప్ప ఘనత ఈ చంద్రబాబుది. పరిటాల సునీతకు రాప్తాడులో మాత్రమే ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చిన బాబు ఆమె కొడుకు శ్రీరామ్కు ధర్మవరం టికెట్ నో అని చెప్పాడట. ఎందుకు అని అడిగితే ఒకే కుటుంబం నుంచి ఇద్దరేసి పోటీ చేస్తే ఎలా, మిగతా వాళ్లకు కూడా ఛాన్స్ రావాలి కదా అంటూ ఫైర్ అయ్యాడట. దీంతో ఆ ఫ్యామిలీ ఒక టికెట్తో సరిపెట్టుకుంది. అయ్యన్న పాత్రుడు కూడా నర్సీపట్నం ఎమ్మెల్యే టికెట్తో సైలెంట్ అయ్యారు. కొడుకు విజయ్కు అనకాపల్లి ఎంపీ టికెట్ కోసం ప్రయత్నించినా కుదరలేదు. ఆ ఎంపీ టికెట్ కాస్త బీజేపీ కోటాలో సీఎం రమేష్కు దక్కే అవకాశాలు కనబడుతున్నాయి. జేసీ బ్రదర్స్ కుటుంబంలో అస్మిత్ రెడ్డికి తాడిపత్రి టికెట్ ఇచ్చినా ఊరుకోలేదు. మరి జేసీ దివాకర్ ప్రభాకర్లకు ఇద్దరికి టికెట్లు ఇచ్చి మరి జేసీ దివాకర్ ప్రభాకర్లకు ఇద్దరికి కూడా టికెట్లు లేవని చెప్పేశారు. ఇక అక్కడితో సీన్ కట్ చేసి రెండో స్క్రీన్ ఓపెన్ చేస్తే అన్ని ఫ్యామిలీలు షాకులే కనపడుతున్నాయి. చంద్రబాబు కుటుంబంలో మొత్తం నలుగురు పోటీలో ఉన్నారు. చంద్రబాబు కుప్పంలో, నారా lokesh మంగళగిరిలో, బాలయ్య హిందూపురంలో, బాలయ్య చిన్నల్లుడు భరత్ విశాఖ ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఎవడైనా సిగ్గున్నోడు ఈ దీన్ని ఏమంటాడు? రూల్స్కు పెట్టడం కాదు, ముందు మనం పాటించడం తెలవాలి. మన కుటుంబంలోనే ఎగబడి ఇంతమంది పోటీకి పడుతున్నప్పుడు దీన్ని రూల్ అని ఎలా అంటారు సార్? చంద్రబాబు గారు మిమ్మల్నేనండి అంటున్నారు ఇప్పుడు అంతా కూడా. యనమల రామకృష్ణుడు ఫ్యామిలీలో కూడా యనమల కూతురు తుని అసెంబ్లీ నుంచి, యనమల వ్యంకుడు పుట్టా సుధాకర్ యాదవ్ మైదుకూరు అసెంబ్లీ నుంచి, యనమల అల్లుడు పుట్టా మహేష్ యాదవ్ ఏలూరు పార్లమెంట్ నుంచి, ఇంకా యనమల ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. కింజారావు ఫ్యామిలీ నుంచి కూడా బాబాయ్ అచ్చెన్నాయుడు టెక్లీ నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తుంటే అబ్బాయి రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆయన చెల్లిని భర్త బావ ఆదిరెడ్డి శ్రీనివాస్ను కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ మొత్తం ఆ ఇంట్లో మూడు టికెట్లు తీసుకున్నారు. ఇక వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి నెల్లూరు ఎంపీ ఛాన్స్ ఇవ్వగా ఆయన భార్య ప్రశాంతికి కొవ్వూరు అసెంబ్లీ టికెట్ ఇచ్చారు. ఇలా చంద్రబాబు రూల్స్ ఎందుకు పెడతాడు? కేవలం రూల్స్ పెట్టి కిందున్న కొంతమందికి అని ఏదైనా ట్యాగ్లైన్ పెట్టుకుంటాడా? తనకు నచ్చితే ఒకలా, తనకు నచ్చకపోతే మరొకలా. దీన్ని ఏమంటారు? కేవలం నమ్మించి మోసం చేయడం అంటారు. విలువలు లేని రాజకీయం అంటారు. విశ్వసత విశ్వసనీయత లేని ఒక పోకడ అంటారు. వీటిని నమ్ముకుంటారా లేదంటే మంచి మనసున్న jagan గారిని నమ్ముకుంటారు? మాట చెబితే మాట చెబితే మడమ తిప్పకుండా చేసే ఓ నిజాయితీ పరుడు jagan.
ఏ ఎమ్మెల్యే సీటు అని అడిగిన వారికి కాదు, నిజంగా ఆ నియోజకవర్గానికి కావాల్సిన వాడు, మంచి చేసిన వాడిని నిలబెడతాడు jagan. ఇలా chandrababu మాదిరో ఇంకో మాదిరో చెయ్యడు. ఇది chandrababu బుద్ధి.